Ten videos for presiding ఆఫీసర్లో భాగంగా మనము చివరి పదవ వీడియోలో మనము ఆ, ఈరోజు ఉన్నాము. ఈ పదవ వీడియో ఏంటంటే, మరి సాధారణంగా పోలింగ్ ప్రక్రియ కొనసాగేటప్పుడు పోలింగ్ బూత్లో ప్రిసైడింగ్ అధికారికి వచ్చేటువంటి డజను సందేహాలు, అదేవిధంగా వాటికి ఏ విధంగా మనము పరిష్కారం కనుక్కోవాలో కూడా ఈ వీడియోలో చర్చిద్దాం. ఇందులో ఒకటోది ఏంటంటే, మాక్ పోల్ ఆలస్యమై ఏడు గంటలకి, అంటే ఉదయం ఏడు గంటలకి రియల్ పోల్ ప్రారంభించకపోతే ఏమవుతుంది అనేది ఇక్కడ ప్రశ్న, అదే మన సందేహం. ఈ సందేహానికి సమాధానం మనము ఇప్పుడు చూద్దాం. దీనికోసమై మనము ప్రిసైడింగ్ అధికారి కరదీపిక హ్యాండ్బుక్లో పేజ్ నెంబర్ నూట ఇరవైలో మనకు ఫోర్ పాయింట్ ఫోర్ అనేటువంటి అంశము, అదేవిధంగా పేజ్ నెంబర్ ఫార్టీ త్రీలో ఫోర్ పాయింట్ టూలో వన్లో సమాధానం దొరుకుతుంది. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనము ప్రిసైడింగ్ అధికారి హ్యాండ్బుక్లో పేజ్ నెంబర్ వన్ ట్వంటీలో మనము ఉన్నాము. ఇందులో item number four point four చూద్దాం. Item number four point four చూడండి, ఏముందంటే క్లోజ్ the poll, ఇది close the poll at the appointed hour even if it has started late. Give slips with your signature to those persons who are in the queue at this hour. ఇక్కడ మనకు కావాల్సింది ఫస్ట్ సెంటెన్స్ చూడండి, ఫోర్ పాయింట్ ఫోర్లో close the poll at the appointed hour even if it had started late. కాబట్టి మనకు సెవెన్ ఏఎంకు పోల్ బిగిన్ కావాల్సి ఉన్నప్పటికీ కూడా ఒకవేళ ఏదైనా సరే మాక్ పోల్ నిర్వహించేటప్పుడు ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు మనకి లేట్ అయినప్పటికి కూడా కంగారు పడిన అవసరం లేదు. ఎందుకంటే మనము పోల్ రియల్ పోల్ బిగిన్ కావడం మనకి ఇక్కడ if it has started late అయినప్పటికి కూడా పోల్ మాత్రము క్లోజ్ చేయడము ఇచ్చినటువంటి సమయానికే క్లోజ్ చేయాలని నిర్ది నిర్దిష్టంగా చెప్తున్నారు. కాబట్టి సో కాబట్టి ఐదు పది నిమిషాలు మనకు ఈ మాక్ పోల్ చేయడం అనేది, కంప్లీట్ చేయడం అనేది లేట్ అయినా కూడా ఇబ్బంది లేదు. రెండు ఆ యూనిట్లకు, పార్లమెంట్ మరియు అసెంబ్లీలకు వరుసగా మనము చేస్తాము కాబట్టి ఆ క్రమంలో పది నిమిషాలు ఐదు నిమిషాలు లేట్ అయినా సరే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే ఏ టైంలో మనకి మాక్ పోల్ కంప్లీట్ అయిపోయి మనం మెషిన్ సిద్ధం చేస్తామో అదే టైంలో రియల్ పోల్ని మనము ప్రారంభించుకుంటాము. ఇప్పుడు రెండవ ఆ సందేహం చూద్దాము. రెండవ సందేహం ఏముందంటే, మాక్ పోల్ పార్లమెంట్ మరియు అసెంబ్లీలకు చెందిన కంట్రోల్ యూనిట్, బ్యాలెట్ యూనిట్ వీవీప్యాట్లపై ఒకేసారి నిర్వహించవచ్చా? సో దీనికి నిబంధనలు ఏం చెప్తున్నాయంటే, మాక్ పోల్ మొదట పార్లమెంట్ సంబంధించినటువంటి ఈవీఎంస్కి, అలానే ఆ తరువాత మనము అసెంబ్లీకి సంబంధించినటువంటి ఈవీఎం పైన మనము ఈ పార్లమెంటు ఈ మాక్ పోల్ని నిర్వహించవలసి ఉంటుంది. సో ఇందాక మనం ఒకటవ ప్రశ్నకి సమాధానంగా చూసాము. ఒకవేళ మాక్ పోలు ఆ నిర్వహించడం లేట్ అయ్యి రియల్ పోలు ప్రారంభించడం లేట్ అయినా ఆ ఏ టైంకి అయితే మాక్ పోల్ కంప్లీట్ అవుతుందో ఆ టైంలో మనం రియల్ పోలు ప్రారంభిస్తాం. సో కాబట్టి ఇప్పుడు మనము ఇచ్చినటువంటి నిబంధనకు అనుగుణంగా పార్లమెంటు ముందు మాక్ పోల్ చేస్తాము, ఆ తరువాత అసెంబ్లీకి మాక్ పోల్ నిర్వహిస్తాము. ఎందుకంటే ఇక్కడ వీడియోగ్రఫీనో లేదంటే మైక్రో అబ్జర్వర్ కూడా మన పోలింగ్ కేంద్రంలో ఉన్నప్పుడు మైక్రో అబ్జర్వర్ ఇవన్నీ కూడా ఒక రిపోర్ట్ రూపంలో రిటర్నింగ్ ఆఫీసర్కి ఇస్తారు. కాబట్టి ఖచ్చితంగా మనము ముందు పార్లమెంటు, ఆ తర్వాత అసెంబ్లీకి మాక్ పోల్ నిర్వహించుకుంటాము. ఎందుకంటే మాక్ పోల్ నిర్వహించిన తరువాత మాత్రమే రియల్ పోలు లేట్ అయినప్పుడు కూడా వెళ్ళమంటూ నిబంధనలు చెప్తున్నాయి. కాబట్టి మరి ఈ రెండవ సందేహానికి సమాధానంగా మనము ముందు పార్లమెంటు నిర్వహించాలి, ఆ తర్వాత అసెంబ్లీ నిర్వహించాలి. రెండు ఏ టైంలో కంప్లీట్ అయిపోతే అప్పుడు రియల్ పోల్ను మనము ప్రారంభించుకోవాలి. ఇప్పుడు మనము మూడవ సందేహాన్ని చూద్దాము. ఈ మూడవ సందేహం ఏంటంటే ఈడీసీ ఓటర్ గురించి. ఈడీసీ ఓటర్ను బూత్లో విధుల్లో ఉన్నప్పుడు, బూత్లో విధుల్లో లేనప్పుడు సెవెంటీన్ ఏలో ఎలా నమోదు చేయాలి, ఇది ప్రశ్న అనమాట. అసలు ఈడీసీ ఓటర్ అంటే ఏంటి? Voter on election duty certificate. Election duty certificate ఎప్పుడు ఇస్తారు? ఏదైనా ఒక నియోజకవర్గంలో ఓటర్ అయి ఉండి అదే నియోజకవర్గంలో కనుక ఎలక్షన్ డ్యూటీ కనుక అపాయింట్మెంటు ఇచ్చినట్లయితే అప్పుడు ఆ ఓటర్ని ఈడీసీ ఓటర్ అంటారు. ఈ ఈడీసీ ఓటర్ యొక్క ఓటు అదే నియోజకవర్గంలో తను పనిచేసే ఎలక్షన్ డ్యూటీ చేసే చోటే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయన్నమాట. ఏంటంటే రెండు విషయాలు, ఒకటి, అతను బూత్లో విధుల్లో ఉండవచ్చు, మన పోలింగ్ కేంద్రంలో అతనికి అపాయింట్మెంట్ డ్యూటీ ఇచ్చి ఉండొచ్చు, లేదంటే ఒక్కోసారి ఇతన్ని రిజర్వ్లో పెట్టవచ్చు. రిజర్వ్లో పెట్టినప్పుడు ఏముంటుందంటే బూత్లో ఉంటేనేమో బూత్లో వేటు వేస్తాడు, రిజర్వ్లో పెట్టినప్పుడు ఆ అతను అతనికి మనము రిజర్వ్లో ఉన్నాడని ఓటు హక్కును నిరాకరించడానికి వీల్లేదు. ఎందుకంటే అతను నియరెస్ట్ పోలింగ్ కేంద్రానికి వెళ్ళి అతను ఓటు వేయ వేయవచ్చు అనమాట. ఇప్పుడు ఈ రెండు సందర్భాల్లో బూత్లో విధుల్లో ఉన్నప్పుడు, బూత్లో విధుల్లో లేనప్పుడు సెవెంటీన్ ఏలో ఎలా మనము నమోదు చేస్తామో చూద్దాము. ఇక్కడ చూడండి, నేను మీకు చూపిస్తున్నాను ఈ సెవెంటీన్ ఏ రిజిస్టర్ అనమాట. ఈ సెవెంటీన్ ఏ రిజిస్టర్లో టెన్త్ కాలంలో అంటే ఇతను ఇక్కడ ఒక పేజీ మాత్రమే రాశాను సెవెంటీన్ ఏ. ఇప్పుడు ఇక్కడ ఇతన్ని చివరిగా నమోదు చేశాను. ఎందుకు చివరిగా నమోదు చేశానంటే ఇతను మన పోలింగ్ కేంద్రంలో డ్యూటీ చేస్తూ ఉన్నాడనమాట.
పోలింగ్ కేంద్రంలో డ్యూటీ చేస్తూ ఉన్నాడు. పోలింగ్ కేంద్రంలో డ్యూటీ చేస్తూ ఉంటే ఇక్కడ రిమార్క్స్ కాలంలో ఈడీసీ రాశాను. ఇక్కడ చివరిగా ఎందుకు నమోదు చేసుకోవాలి అంటే, ఎందుకంటే అతను పోలింగ్ డ్యూటీలో ఉన్నాడు కాబట్టి ఇతను లేచి తన ఓటు వేసుకోవడానికి వస్తే మధ్యలో ఇతనికి ఇతని వల్ల మనకి ఒకవేళ రష్గా ఉంటే పోలింగ్ కేంద్రంలో పరిస్థితి, అందువల్ల పోలింగ్ ప్రక్రియకు అంతరాయం కలగకుండా కలగకుండా ఉండడం కోసం ఏం చేశారంటే ఇతని చేత ఓటు చివరిలో ఓటు వేయించాలని చెప్పేసి మనకి చెప్పడం జరిగిందనమాట. ఒకవేళ ఇతను గనక రిజర్వ్లో ఉండి మరి నియరెస్ట్ పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఇతను ఓటు వేయాలి అంటే అప్పుడు అతని యొక్క ఓటు ఆ నియరెస్ట్ పోలింగ్ స్టేషన్లో ఒక్కోసారి ఉండకపోవచ్చు. ఉండనప్పుడు మనం ఏం చేస్తామంటే అప్పుడు మనము మార్క్డ్ కాపీలో ఏం చేస్తామంటే, అంటే ఆ ఓటర్ లిస్టులో ఇతని పేరు ఉండదు ఆ టైంలో. ఉండనప్పుడు ఏం చేయాలో ఇప్పుడు మనం చూద్దాము. ఇక్కడ మనం డమ్మీ మార్క్డ్ కాపీ చూస్తున్నాము. Marked copy of electoral roll ఇది. ఇందులో చూడండి, ఇక్కడ కనుక మనకి ఈడీసీ ఓటరు రిజర్వ్లో ఉండి అతను ఓటు వేసుకోవాలనుకున్నప్పుడు నియరెస్ట్ పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఓటు వేసుకోమని నిబంధనలు చెప్తుంది. అలాంటి సందర్భంలో ఆ పోలింగ్ కేంద్రంలో ఇతని యొక్క ఓటు అక్కడ ఉన్నటువంటి మార్క్డ్ కాపీలో ఉండకపోవచ్చు. అలాంటి సందర్భంలో ఏం చేయాలంటే ప్రిసైడింగ్ అధికారి ఈ మార్క్డ్ కాపీలో చివరి పేజీలో మనం ఏం చేయాలంటే ఈ చివరి పేజీలో ఆ లాస్ట్ ఓటర్ యొక్క సీరియల్ నెంబర్ ఎంతైతే ఉందో ఆ సీరియల్ నెంబర్ తర్వాత మనము కింద మార్క్డ్ కాపీలో సీరియల్ నెంబరు కంటిన్యూషన్ వేసి ఆ ఈడీసీ ఓటర్ యొక్క ఆ వివరాలు అతని యొక్క ఆ సీరియల్ నెంబర్ ఓటర్ లిస్టులో చూడండి, ఈ లాస్ట్లో ఇరవై ఒకటి ఉందనుకుందాము లాస్ట్ ఓటర్ది, ఇప్పుడు ఇరవై రెండు వేసి ఆ ఓటర్ యొక్క వివరాలు మనం ఇక్కడ నమోదు చేయవలసి ఉంటుంది. ఇలా చేసాక అతని ఎపిక్ కార్డ్ నెంబరు అవన్నీ కూడా రాసి ఇతనికి ఇప్పుడు మనము ఓటు ఇవ్వచ్చు. ఇతనికి ఓటు ఎప్పుడు ఇవ్వచ్చు అంటే ఇతన్ని మనము ఖచ్చితంగా లాస్ట్ ఓటర్గా మనము నమోదు చేయనవసరం లేదు సెవెంటీన్ ఏలో. ఇప్పుడు అతను ఎప్పుడు వస్తే అప్పుడు ఇతన్ని ఓటు సెవెంటీన్ ఏలో నమోదు చేసిన తర్వాత ఇతనికి ఓటు ఇవ్వవచ్చు అనమాట. సో కాబట్టి ఈడీసీ ఓటర్ పోలింగ్ బూత్లో డ్యూటీ చేస్తుంటే ఆ పోలింగ్ బూత్లోనే అక్కడ ఉన్నటువంటి మార్కెట్ కాపీలో ఓటు ఉంటే అతని చేత ఓటు చివరిలో వేయించాలని చెప్పేసి నిబంధనలు చెప్తూ ఉన్నాయి. ఒకవేళ ఈడీసీ ఓటర్ రిజర్వ్లో ఉండి మరి నియరెస్ట్ పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఓటు వేయాలనుకున్నప్పుడు ఆ ఓటర్ లిస్టులో ఓటు లేకపోయినా ఈ విధంగా చివరిలో నమోదు చేసి అతన్ని ఆ సెవెంటీన్ ఏలో ఎక్కడైనా అతను ఎప్పుడు వస్తే అప్పుడు అతని యొక్క వివరాలు నమోదు చేసి ఓటు ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు తర్వాత మనము చూస్తున్నాము ఇక్కడ నెక్స్ట్ ప్రశ్న మనం చూద్దాం. ఏంటంటే చూడండి, ఇక్కడ Fourth question, reliever agent. Reliever ఏజెంట్కి form ten లేకుండా నియమించుకుంటే ఏమవుతుంది? దీనికోసం మనము ఇక్కడ పేజ్ నెంబర్ ఎయిటీ సిక్స్ అందులో ఉన్నటువంటి థర్టీన్త్ ఐటమ్ మనము చూద్దాము. ప్రిసైడింగ్ ఆఫీసర్ హ్యాండ్ బుక్లో page number eighty six thirteen. So ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం చూస్తున్నాము అపాయింట్మెంట్ ఆఫ్ పోలింగ్ ఏజెంట్స్. ఈ అపాయింట్మెంట్ ఆఫ్ పోలింగ్ ఏజెంట్స్ చూడండి, ఇక్కడ first point, the number of polling agents that may be appointed under section forty six shall be one agent and two reliever agents. Second పాయింట్లో చూడండి ఇక్కడ ఏముందో. సెకండ్ పాయింట్ చూస్తే మనము every such appointment shall be made in form ten form ten and shall be made over to the polling agent for production at the polling station or at the place fixed for the poll as case may be. అలానే మనం థర్డ్ పాయింట్ కనుక చూస్తే దీని గురించి చూడండి, no polling no polling agent shall be admitted into the polling station or the place fixed for the poll unless he has delivered to the he has delivered to the presiding officer the instrument of his appointment. So కాబట్టి ఇక్కడ అతని యొక్క అపాయింట్మెంట్ లేకుండా మనము ఇతన్ని పోలింగ్ ఏజెంట్ కానీ లేదంటే రిలీవర్ ఏజెంట్ని కానీ మనము అపాయింట్ చేసుకోవడానికి అవకాశము లేదు. ఎందుకనంటే ఇప్పుడు ఇక్కడ పోలింగ్ ఏజెంట్ యొక్క పాస్లోనే రిలీవర్ ఏజెంట్ల యొక్క పేర్లు రెండు ఉన్నాయి, రాసుకోవచ్చు. అయితే ఎప్పుడు రాసుకోవాలంటే పోలింగ్ ఏజెంటు, రిలీవర్ ఏజెంటు వాళ్ళ యొక్క రైట్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ రెండు కూడా సేమ్. పోలింగ్ ఏజెంట్ని ఎవరు నియమిస్తున్నారు? పోటీలో ఉన్నటువంటి అభ్యర్థి తనకి ఒక పోలింగ్ ఏజెంట్ని, ఇద్దరు రిలీవర్ ఏజెంట్ని నియమించుకోవచ్చు. పోలింగ్ ఏజెంట్ని ఫామ్ టెన్ ద్వారా నియమిస్తున్నప్పుడు ఈ పోలింగ్ ఏజెంట్ వచ్చి నాకు ఇద్దరు రిలీవర్ ఏజెంట్ని ఇవ్వండి అని ఇద్దరు పేర్లు చెప్తే మనం ఇవ్వము. ఎందుకనంటే అపాయింట్మెంట్ ఏదైనా సరే ఎవరు చేసుకోవాలి? క్యాండిడేట్ చేసుకోవాలి, పోటీలో ఉన్నటువంటి క్యాండిడేట్. సో రిలీవర్ ఏజెంట్, ఈ పోలింగ్ ఏజెంట్ వచ్చి నాకు ఇద్దరు రిలీవర్ ఏజెంట్లు కావాలి అంటే అపాయింట్మెంటు ఫామ్ టెన్ తెచ్చుకోమని చెప్పాలి. అలా గనక లేకుండా మనము పోలింగ్ కేంద్రంలో రిలీవర్ ఏజెంట్ని అపాయింట్మెంటు ఫాము ఫామ్ టెన్ లేకుండా కూర్చుంటే ఏదైనా అనుకోని సంఘటనలు ఏదైనా జరిగితే మరి అప్పుడు ఆ రిలీవర్ ఏజెంట్కి ఫామ్ టెన్ ద్వారా మనము అపాయింట్ చేసుకోకపోతే ఏదైనా గొడవలు జరిగినప్పుడు అప్పుడు ప్రిసైడింగ్ అధికారి బాధ్యుడవుతాడు. అక్కడ రిలీవర్ ఏజెంట్నైనా సరే పోలింగ్ కేంద్రంలో కూర్చోబెట్టాలంటే ఫామ్ టెన్ ఉండాలి. ఫామ్ టెన్ లేకుండా ప్రిసైడింగ్ అధికారిగా నువ్వు ఇతన్ని పోలింగ్ కేంద్రంలోకి ఎలా అనుమతించావు అంటే ఈ ప్రిసైడింగ్ అధికారి నోరు వెళ్ళబుచ్చాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. సో కాబట్టి ఇక్కడ మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇక్కడ క్లియర్గా రూల్లో మెన్షన్ చేశాడు, every such appointment shall be made in through in form ten.
అది అనమాట. ఇక్కడ దాన్ని బట్టి రిలీవర్ ఏజెంట్ కూడా ఖచ్చితంగా ఫామ్ టెన్ ద్వారానే అపాయింట్మెంట్ జరగాలి, ఇది గమనించుకోవాలి. ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి. మాక్ పోల్ సమయంలో సమయం మాక్ పోల్లో సమయం ఆదా కోసం ఏం చేయాలి? సాధారణంగా మనం మాక్ పోల్ చేయబోయే ముందు ఈ ఆ వివిప్యాట్ను సియుకి కనెక్ట్ చేస్తాము. అదేవిధంగా బ్యాలెట్ యూనిట్ కూడా వివిప్యాట్ కనెక్ట్ చేసిన తర్వాత నిబంధనలు ఏం చెప్తున్నాయి అంటే ఆ సియు పవర్ ఆన్ చేయబోయే ముందు ఈ వివిప్యాట్లో ఉండేటువంటి ఈ పేపర్ రోల్ నాబు వర్టికల్గా ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. అలా తర్వాత వర్టికల్గా ఉంచాక సియు ఆన్ చేస్తాం. అప్పుడు మనం ఏం చేస్తున్నారంటే నిబంధనలు ఏం చెప్తున్నాయి అంటే క్లియర్ నొక్కమని చెప్తున్నారు. డిస్ప్లేలో రెడీ టు పోల్ అని ఈవీఎం అంటే కంట్రోల్ యూనిట్లో డిస్ప్లే వచ్చిన తర్వాత ముందు క్లియర్ నొక్కమంటున్నారు. దానికంటే ముందు టోటల్ నొక్కితే టోటల్ కనుక టోటల్ పోల్డ్ జీరో ఓట్స్ కనుక చూపించినట్లయితే అప్పుడు మనము క్లియర్ నొక్కకుండా ఆ క్లియర్ నొక్కినప్పుడు వచ్చేటువంటి డిస్ప్లేలన్నిటికి కూడా ఆ కొంత సమయం అవుతుంది. కాబట్టి ఇప్పుడు టోటల్ నొక్కినప్పుడు టోటల్ పోల్డ్ ఓట్స్ జీరో కనుక వస్తే మనము ఆ మాక్ పోల్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా కొద్ది నిమిషాలు మనము ఆదా చేసుకునేటువంటి అవకాశము ఉంది. సో ఇది ఆ ప్రాక్టికల్గా కూడా జాగ్రత్తగా చూసుకొని మనము ముందుకెళ్ళాలని ఆ సూచన. ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఆ సందేహము సిక్స్త్ వన్, ఎన్ఆర్ఐ ఓటర్ను ఎలా మార్క్డ్ కాపీలు త్వరగా గుర్తించవచ్చు? ఎన్ఆర్ఐ ఓటర్ అంటే అసలు ఇతను అక్కడ సిటిజన్షిప్ ఉండదు, వేరే దేశంలో లైవ్లీహుడ్ కోసం వెళ్తాడు. కానీ ఇక్కడ తన ఇంట్రెస్ట్ ఇంటి అడ్రస్ ఉంటుంది ఇది మన దేశంలో. అయితే ఇతనికి ఆ ఓటు హక్కు అనేది ఉంటుంది, కానీ ఇతనికి ఎపిక్ కార్డ్ అనేది జారీ చేయరన్నమాట. ఎపిక్ కార్డు జారీ చేయరు ఇతనికి. ఎపిక్ కార్డు జారీ చేయనప్పుడు మరి ఇతన్ని ఎలా గుర్తించాలి మనము అంటే ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇక్కడ మనం డమ్మీ మార్క్డ్ కాపీ చూస్తున్నాము. డమ్మీ మార్క్డ్ కాపీ, ఈ మార్క్డ్ కాపీ కనుక చూస్తే మనము చూడండి, ప్రతి ఓటర్ కూడా ఒక గడి ఉంటుంది. ఓటర్కి ప్రతి ఓటర్కి ఒక గడి ఉంటుంది. ఈ గడిలో ఓటర్ యొక్క వివరాలు ఎడమవైపు ఉంటాయి, ఆ కుడివైపు ఫోటో ఉంటుంది. పైన ఇక్కడ ఈ పైన చూడండి ఏముందో, పైన మనకి జారీ చేసినటువంటి ఎపిక్ కార్డ్ నంబర్ ఉంటుంది. అయితే ఎన్ఆర్ఐ ఓటర్కి ఇక్కడ ఎపిక్ కార్డ్ అనేది ఉండదు, ఎపిక్ కార్డ్ అనేది జారీ చేయరు. జస్ట్ ఇతని వివరాలు ఫోటో మాత్రమే ఉంటుంది. సో ఇది ఎన్ఆర్ఐ ఓటర్ గడి ఇలా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఫోటో ఉంటుంది, కానీ ఫోటో పైన ప్రతి ఓటర్కి ఉన్నట్లుగా ఇక్కడ ఎపిక్ కార్డ్ నంబర్ ఉండదు. ఇతను ఎక్కడుంటాడంటే సో ఇతను ఓటర్ లిస్ట్లో లాస్ట్ పేజీలో ఉంటాడనమాట ఎన్ఆర్ఐ ఓటర్.
ఓటర్ లిస్టులో అంటే మార్కెట్ కాపీలో చివరి పేజీలో ఉంటాడు. అదేవిధంగా ఇతని యొక్క ఓటర్ గడిలో కుడివైపు ఇతని యొక్క ఫోటో పైన ఎపిక్ కార్డు యొక్క నంబరు ఉండదు. ఎందుకంటే ఇతనికి EPIC card Election Commission of India జారీ చేయదు కనుక. ఈ విధంగా మనము ఎన్ఆర్ఐ ఓటర్ని గుర్తించి తను వస్తే తన చేత ఒరిజినల్ పాస్పోర్ట్ మాత్రమే చెక్ చేసిన తరువాత ఇంకా ఏ ఇతర డాక్యుమెంట్ని మనము ఎలో చేయము. అందుకనే ఎపిక్ కార్డు ఉండదు కాబట్టే ఒరిజినల్ పాస్పోర్ట్ చెక్ చేసిన తర్వాత ఇతనికి ఓటు ఇవ్వమని నిబంధనలు చెప్తూ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ సందేహం చూస్తున్నాం మనము. సెవెంత్, ఛాలెంజర్ ఓటుని సెవెంటీన్ ఏ రిజిస్టర్లో రాయవచ్చా? ఛాలెంజర్ ఓటుని మనము ఇక్కడ రిజిస్టర్లో రాయవచ్చా లేదా అనేది పేజ్ నెంబర్ ఫిఫ్టీ నైన్లో మనకి ఆ సెవెన్ పాయింట్ ఫోర్ ఐటెంలో ఉంది, అది చూద్దాము. ఇక్కడ ఎవరైనా సరే పోలింగ్ ఏజెంటు ఓటు వేయడానికి వచ్చినటువంటి ఓటర్ని తన యొక్క ఐడెంటిటీ గురించి ఛాలెంజ్ చేస్తే, అంటే ఇతను నిజమైన ఓటరు కాదు అని ఛాలెంజ్ చేసినప్పుడు ఇక్కడ ఆ ఏజెంట్ని తన ఛాలెంజ్ని ఎస్టాబ్లిష్ చేసుకోమని చెప్తాం, నిరూపించుకోమని చెప్తాం. అదేవిధంగా ఇక్కడ ఓటు వేయడానికి వచ్చినటువంటి ఓటర్కు కూడా అదే చెప్తాం. అయితే ఒకవేళ ఛాలెంజ్ చేసినటువంటి ఈ ఏజెంటు ఛాలెంజ్ని నిరూపించుకోకపోతే అప్పుడు అతన్ని ఛాలెంజ్ ఎప్పుడైతే మనం ఛాలెంజ్కి ఒక ప్రాసెస్ ఉంది, ఛాలెంజ్ అనుమతించాలంటే ఇక్కడ మనము టూ రూపీస్ మనం అతని దగ్గర నుంచి వసూలు చేయాలి. వసూలు చేసిన తర్వాత ఈ ఛాలెంజ్డ్ ఎవరైతే ఓటరు ఛాలెంజ్ చేయబడ్డాడో అతని యొక్క వివరాలు ఎనెక్జర్ నైన్టీన్లో మనము రాయాలి. రాసిన తరువాత ఇప్పుడు ఈ ఛాలెంజ్ని ఈ ఏజెంట్ నిరూపించకపోతే అప్పుడేంటి, అతను నిజమైనటువంటి ఓటరే అవుతాడు. ఇక్కడ చూడండి ఏముందో, if the challenger person can prove the చూడండి can prove the case in his favour you must permit him to cast his vote. So కాబట్టి ఛాలెంజ్ చేసిన వెంటనే మనము సెవెంటీన్ ఏలో రాయకూడదు. ఎందుకు రాయకూడదు? ఆ ఛాలెంజ్ ఎవరైతే ఏజెంట్ ఛాలెంజ్ చేసిన వాడు ఆ ఛాలెంజ్ని నిరూపిస్తే ఓటర్ను మనము బయటికి పంపించేస్తాం. అలా కాకుండా ఛాలెంజ్ కనుక నిరూపించకబడకపోతే వచ్చినటువంటి ఓటర్ నిజమైన ఓటర్ అవుతాడు. అప్పుడు మనం ఏం చేయాలి అంటే ఖచ్చితంగా మనము ఇతనికి ఓటు ఇవ్వవలసి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అప్పుడు ఎప్పుడైతే ఛాలెంజ్ నిరూపించలేక అతను నిజమైన ఓటర్ అని చెప్పేసి ఇక్కడ ఓటుకి పంపిస్తామో అప్పుడు సెవెంటీన్ ఏలో అతని యొక్క వివరాలు రాసి సాధారణ ఓటర్ లాగానే అతన్ని ఓటింగ్కి మనము అనుమతించాలి. అంతేగాని ఛాలెంజ్ చేసిన వెంటనే రాయ రాయకూడదు సెవెంటీన్ ఏలో. ఆ ఛాలెంజ్ నిరూపించబడితే అతని యొక్క వివరాలు సెవెంటీన్ ఏలో రాయకూడదు. ఛాలెంజ్ నిరూపించబడకపోతే అతనే నిజమైన ఓటర్ అవుతాడు. కాబట్టి మామూలు సాధారణ ప్రొసీజర్లో సెవెంటీన్ ఏలో రాసి అప్పుడు మాత్రం అతన్ని ఓటుకి అనుమతించాలి. ఇది ప్రొసీజర్.
తర్వాత మనము నెక్స్ట్ సందేహాన్ని చూద్దాము. టెండర్డ్ ఓట్ని సెవెంటీన్ ఏ రిజిస్టర్లో రాయాలా? ఇది రాయకూడదు. ఎందుకంటే టెండర్డ్ ఓట్ని ఎప్పుడు కూడా మనము సెవెంటీన్ బిలో మాత్రమే రాయాలి. టెండర్డ్ ఓట్ని ఎందుకని మనము టెండర్డ్ ఓట్ అనేది కంట్రోల్ యూనిట్ పైన వేయించేటువంటి ఓటు కాదు. అందువల్ల ఏం చేయాలి, మనము ఇతనికి బ్యాలెట్ పేపర్ ఇచ్చి ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళి ఓటు వేయమంటాము. అంతేగాని కంట్రోల్ యూనిట్ పైన ఓటు వేయడానికి లేదు. కాబట్టి కంట్రోల్ యూనిట్లో ఓటు వేస్తే ఖచ్చితంగా మనము సెవెంటీన్ ఏ రిజిస్టర్లో రాయాలి. కానీ కంట్రోల్ యూనిట్ పైన ఓటుకు అనుమతించడం లేదు. అనుమతించకుండా టెండర్డ్ బ్యాలెట్ని సెవెంటీన్ ఏలో రాస్తే, ఈ టెండర్డ్ బ్యాలెట్ ఓటుని సెవెంటీన్ ఏలో రాస్తే అప్పుడు ఏం జరుగుతుందంటే సెవెంటీన్ ఏలో ప్రకారము ఆ ఓటర్ల సంఖ్య కంట్రోల్ యూనిట్లో ఉన్నటువంటి ఓటర్ల సంఖ్యకు టాలీ కానే కాదనమాట. ఇలా మనము చేయకూడదు, జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఇది తప్పు. టెండర్డ్ ఓట్ని సెవెంటీన్ బిలోనే రాయాలి, సెవెంటీన్ ఏలో రాయకూడదు. ఇప్పుడు నెక్స్ట్ సందేహానికి వస్తున్నాం. నైన్త్, వీవీప్యాట్ స్లిప్ కట్ కాకపోతే వీవీప్యాట్ రీప్లేస్ చేస్తే సెవెంటీన్ ఏలో వివరాలు ఎలా రాయాలి? వీవీప్యాట్ ఆ స్లిప్ కట్ కాకపోతే ఓటు వేశాడు, వీవీప్యాట్లో స్లిప్ కనిపించింది కానీ ఏడు సెకండ్ల పాటు కనిపించి కట్ అయ్యి కింద పడిపోవాలి. ఇక్కడ స్లిప్ కింద పడడం లేదు. అలాంటప్పుడు సియులో ఓటు నమోదు కానట్లు లెక్క. అప్పుడు కన్ మనము సెవెంటీన్ ఏలో ఈ కేసుని ఎలా రాయాలో చూద్దాము. చూడండి, ఇక్కడ నేను రాశాను. ఇక్కడ ఆ ఓటర్ లిస్ట్లో one thirty nine serial number ఒక అతను వచ్చాడు, ఎపిక్ కార్డ్ చూపించి సంతకం పెట్టి వెళ్ళాడు. ఓటు ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఓటర్ కంప్లైంట్ చేశాడు. అది ఇది అప్పు ఇది రాయాలన్నమాట. ఓటర్ కంప్లైంట్ వీవీప్యాట్. ఓకే, ఇక్కడ నెక్స్ట్ ఇది ఇది కాదు, మళ్ళీ చూద్దాం దీని గురించి. ఇదిగో ఇక్కడ చూడండి, మనం ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ one twenty nine serial number కలిగినటువంటి ఓటర్ వచ్చాడు, ఎపిక్ కార్డు నమోదు చేసాము, సంతకం పెట్టాము. ఇక్కడ అతను ఏం ఇదిగో చూడండి, complaint uncut off V V PAT slip అని మనము రిమార్క్స్లో రాయవలసి ఉంటుంది. ఇప్పుడు ఈ సందర్భంలో మనము వీవీప్యాట్ ఆ కంప్లైంట్ని ఇక్కడ మనం సెక్టార్ ఆఫీసర్కి తెలియపరిచి తన ద్వారా వీవీప్యాట్ని రీప్లేస్ చేయాలి. రీప్లేస్ చేసిన తర్వాత అదే ఓటర్కి మళ్ళీ మనము ఓటు ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు ఈ విధంగా ఓటు ఇచ్చాక రిమార్క్స్లో ఇదిగో ఇక్కడ ఈ విధంగా రాయాలి, V V PAT replaced again vote given అని చెప్పేసి మనము రాయాలి. ఇలాంటి సందర్భంలో ఇక్కడ సీరియల్ నెంబర్ వచ్చేలకే ఇక్కడ voter serial number one twenty nine one twenty nine వేసాం. కానీ మొదటి కాలంలో కంటిన్యూస్ సీరియల్ నెంబరు ఇక్కడ ఎంత వేస్తే, ఎగ్జాంపుల్ ఇక్కడ ఒకటి వేసామనుకోండి, ఇక్కడ కూడా ఒకటే వేయాలి. అలాంటప్పుడు సెవెంటీన్ ఏ రిజిస్టర్ ప్రకారం ఎన్ని ఓట్లు అయితే ఉన్నాయో కంట్రోల్ యూనిట్లో కూడా అన్ని ఓట్లు ఉంటాయి. ఆ విధంగా మనము రాసుకోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు నెక్స్ట్ సందేహం చూద్దాము. ఏఎస్డి లిస్టులో డెత్ కింద నమోదు కాబడిన ఓటర్ వస్తే ఏం చేయాలి? Absentee shifted and death. ఈ డెత్ కింద డెత్ అనేటువంటి అంశం కింద నమోదైన ఓటర్ వస్తే ఏం చేస్తాడంటే జనరల్గా డెత్ కింద నమోదైన ఓటరు రాడు. ఒకవేళ ఏదైనా ఇంపర్సోనేషన్ అంటే దొంగ ఓటు వేయడానికి వచ్చినప్పుడు ఏం చేస్తా అంటే దీన్ని అక్కడ ఉన్నటువంటి ఏజెంటు ఛాలెంజ్ చేస్తాడు ఛాలెంజ్ చేస్తాడు ఆ ఛాలెంజర్ ఓటుగా ఇది మారిపోతుంది. అప్పుడు ఛాలెంజర్ లిస్టులో దీన్ని రాసుకుంటాము. ఛాలెంజ్ ప్రూవ్ చేస్తాడు అతను. ప్రూవ్ చేసినప్పుడు అప్పుడు ప్రూవ్ చేస్తే ఇతన్ని మనము పోలీసులకి అప్పగిస్తాము. ప్రూవ్ కాలేదనుకోండి, ఏం చెప్పారు మనకు నిబంధనలు? ఏఎస్డి లిస్టులో ఉన్నటువంటి ఓటర్ వచ్చినా సరే మనము సెవెంటీన్ ఏలో నమోదు చేసి ఆ ఓటు ఇవ్వాలి. అయితే ఏజెంట్ అబ్జెక్షన్ చేయనంత వరకు. ఒకవేళ ఏజెంట్ కనుక ఛాలెంజ్ చేస్తే అప్పుడు ఆ ఛాలెంజ్ని మనము ఛాలెంజర్ ఓటుగా తీసుకొని నిరూపించుకోమని అవకాశం ఇవ్వాలి ప్రొసీజర్ ప్రకారము. అతను నిరూపించకపోతే ఇతనికి మామూలుగానే సెవెంటీన్ ఏలో రాసి మనము ఓటు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ సందేహం చూడండి, వెరీ ఇంపార్టెంట్. పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ మరియు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ సిఓల్లో టోటల్ పోల్డ్ ఓట్స్ తేడా వస్తే ఏం చేయాలి? ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి, నిబంధనల ప్రకారము కంట్రోల్ యూనిట్లో పోల్ క్లోజ్ అయినప్పుడు ఎన్ని ఓట్లు అయితే ఉన్నాయో అదే ఫైనల్ ఫిగర్ సెవెంటీన్ సిలో వేస్తాము. ఆ దాని మీదనే కౌంటింగ్ కూడా జరుగుతుందన్నమాట. అయితే మనం ఇక్కడ ఎలాంటి ఆ ఒత్తిడికి గురి కానవసరం గురి కానవసరం లేదు. పార్లమెంటుకి అసెంబ్లీకి రెండు కంట్రోల్ యూనిట్లో ఒక ఓటు తేడా వచ్చినప్పుడు మనము ఏ విధంగా చేసుకోవాలో సెవెంటీన్ ఏ ప్రకారము కంట్రోల్ యూనిట్లో ఉన్న ఓట్లు సెవెంటీన్ ఏలో నమోదు చేసిన ఆ ఓట్లు సరిపోవాలి. ఇప్పుడు దీనికి మనం ఏం చేయాలంటే ఇక్కడ మనం చూద్దాము. ఇప్పుడు సెవెంటీన్ ఏ రిజిస్టర్కి వెళ్ళిపోయి ఓటర్ యొక్క ఏదో ఒక సీరియల్ నెంబర్ని మనం ఎంచుకొని పార్లమెంట్కి మనం ఇక్కడ తేడా వస్తే ఇక్కడ ఏంటంటే రెఫ్యూజ్ టు ఓట్ అని మనము ఆ సెక్షన్ని వినియోగించుకోవచ్చు. Refused vote forty nine O అని రాసుకొని ఇప్పుడు ఇక్కడ ఒకటి తేడా వచ్చింది కాబట్టి తేడా వచ్చినప్పుడు ఈ కేసు రెఫ్యూజ్డ్ టు ఓటు కానీ not allowed to vote కానీ ఈ రెండు సందర్భాలు ఆ పార్లమెంట్కి వస్తే ఆ పార్లమెంటు ఓటు రెఫ్యూజ్ చేస్తామని, లేదంటే అసెంబ్లీ అయితే అసెంబ్లీకి రెఫ్యూజ్ చేస్తామని, లేకపోతే not allowed అనేటువంటి నిబంధన మనము వినియోగించుకోవచ్చు. ఈ విధంగా దాన్ని రెక్టిఫై చేసుకో. ఇక చివరి సందేహం వస్తే ఇక్కడ మనకి ఏముందంటే చివరి సందేహము మనకు చూడండి, Twelfth పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి చెందిన కంపార్ట్మెంట్లో టెస్ట్ ఓటుకి అనుమతించాక అసెంబ్లీకి కూడా టెస్ట్ ఓటు ఇవ్వాలా అనేది ఇక్కడ ప్రశ్న. దీనికి సంబంధించి మనము ప్రిసైడింగ్ అధికారి హ్యాండ్బుక్లో page number one thirty annexure సెవెంటీన్కి వెళ్దాము. Page number one thirty annexure సెవెంటీన్లో చూద్దాం. ఇక్కడ చూడండి, మనకి అనెక్జర్ సెవెన్ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. అనెక్జర్ సెవెన్లో declaration under rule forty nine M A, ఇది టెస్ట్ ఓటు కోసం మనం తీసుకున్నటువంటి అనెక్జర్. ఈ అనెక్జర్లో మనకి చూస్తే కింద ఈ డిక్లరేషన్ ఉంటుంది. ఈ డిక్లరేషన్లో ఏంటంటే మనం సెకండ్ పాయింట్ చూడండి. సెకండ్ పాయింట్లో ఏముందంటే I am aware of the penal provisions section one seventy seven of the I P C that I shall be liable to be punished with imprisonment for a term which may extend to six months, లేదంటే వన్ థౌజండ్ రూపీస్ ఫైన్ ఉంది. ఆ డిక్లరేషన్ మీద సంతకం పెట్టించుకుంటాం ఇతని చేత. అంటే మనము టెస్ట్ ఓటు ఇవ్వబోయే ముందు మీరు చేసేటువంటి కంప్లైంట్ కరెక్ట్ కాదు, ఎందుకంటే ఒకవేళ ఇది కరెక్ట్ కాకపోతే under section one seventy seven of election rules ప్రకారము మీ మీద యాక్షన్ ఉంటుందని చెప్తాం. చెప్పినప్పుడు కూడా అతను టెస్ట్ ఓటుకి ఆ సంతకం పెడితే పోలింగ్ ఏజెంట్లు ప్రిసైడింగ్ అధికారి పోయి అతని చేత రెండో ఓటు టెస్ట్ ఓటుగా వేయిస్తాం. అప్పుడు అతను చెప్పింది రాంగ్ అని కనుక మనకి తేలినప్పుడు మనం ఈ డిక్లరేషన్ మీద సంతకం పెట్టించుకొని అతనికి నిర్ద్వందంగా మనము ఆ రెండో ఓటుని మనము ఇక్కడ వేయించిన అవసరం లేదు, తిరస్కరించేటువంటి అవకాశం కూడా ఇక్కడ ఈ పాయింట్ ప్రకారం మనకి ఉంది. ఈ డిక్లరేషన్ ప్రకారం మనం తీసుకుంటాము. అతను చెప్పింది కరెక్టో కాదో టెస్ట్ ఓట్లో చూస్తాము. రాంగ్ కనుక అయితే ఇతను బయటికి పంపించి మనము ఆ రెండవ అసెంబ్లీ ఓటు ఇవ్వకుండా కూడా ఇతన్ని నిరోధించవచ్చు. సో ఈ విధంగా మనము ఇక్కడ ఈ సమస్యని పరిష్కరించుకోవచ్చు. సో ఇక్కడ ఈ విధంగా మనకి సహజంగా వచ్చేటువంటి ఈ పన్నెండు సందేహాలకు మనము ఈ సమాధానాలు ఈ విధంగా మనము వెతుక్కోవచ్చు. ఇక్కడ మిత్రులందరికీ ఓ మనవి, పేజీ నంబర్స్తో సహా ఉన్నటువంటి అంటే అవకాశం ఉన్నటువంటి సమాధానాలకు పేజీ నంబర్లతో సహా మనము చూపించడం జరిగింది. నేను చెప్పినటువంటి పేజీ నంబర్లో ఉన్నటువంటి సమాచారాన్ని మరి ఒకసారి సరిచూసుకొని మాత్రమే ఈ ఈ సందేహాలకి సమాధానాలను మీరు ఫాలో అవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇప్పటివరకు టెన్ వీడియోస్ ప్రిసైడింగ్ అధికారికి అవసరమైనటువంటి సమాచారం మొత్తం కూడా ఈ పది వీడియోల్లో సంపూర్ణంగా నేను అందజేశానని చెప్పేసి భావించాను. అయితే ఎలక్షన్ పేపర్స్ సీలింగు కవర్లో ఏ విధంగా మనము ప్యాక్ చేయాలి, సీల్ చేయాలనేటువంటి అంశము చెప్పలేకపోయాను. ఎందుకంటే ఆ వీడియోల యొక్క నిడివి ఎక్కువగా ఉన్నందున అవి అనేక రూపాల్లో సమాచారం దాని గురించి మనందరికీ చేరింది కాబట్టి దాన్ని నేను ఇగ్నోర్ చేశాను. సో కాబట్టి ఈ పది వీడియోల ద్వారా ప్రిసైడింగ్ అధికారులు మరి లబ్ధి పొందుతారని చెప్పేసి, అంటే వారు వీటిని వినియోగించుకొని విజయవంతం అవ్వాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ, okay, thank you for watching this video.